హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎట్లున్నారు అనేది కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడైతే నేను ఒక రెసిపీ అయితే చేస్తున్నా. ఆ రెసిపీ మీకు తెలుసా తెలీదా చెప్పండి. మీరు కూడా మీ ఊర్లో పెడతారా? మా ఊర్లో అయితే బాగా పెడతారు ఈ రెసిపీ అనేది. ఇదేనండి సీజన్లో వస్తున్నాయి కదా మిరప్పండ్ల పచ్చడ. మేమైతే korivi pachadi అంటాము దీన్ని. మీరేమంటారో కామెంట్ చేయండి. ఒక హాఫ్ కేజీ పండుమిర్చి తీసుకున్నాను. ఒక హండ్రెడ్ గ్రామ్స్ అయితే chintapandu తీసుకున్నానండి. కేజీకి టూ హండ్రెడ్ గ్రామ్స్ వేయాలి. హాఫ్ కేజీకి హండ్రెడ్ గ్రామ్స్ అయితే chintapandu. అంతా చెక్కు తీసేసి నీట్గా ఇట్లా చేసుకొని పెట్టేసుకున్న. కొత్త chintapandu వేస్తే బాగుంటుంది, అందుకోసమని ఇంకా తెచ్చి వేస్తున్నాను. పచ్చి చింతకాయలు కూడా వేస్తారండి. టమాటాలు, గోంగూర ఇవన్నీ అయితే వేసి చేస్తారు. నేనైతే ప్రస్తుతానికైతే చింతపండుతోటే చేస్తున్నా. గోంగూర కావాలి, గోంగూర వేసుకోవాలంటే ఇవి ఉప్పు, పసుపు, పండుమిర్చి, కొంచెం mentholu అవన్నీ వేసుకొని మిక్సీ పెట్టుకొని మిక్సీ పట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు గోంగూర టమాటాలు కలుపుకోవచ్చండి. ఇంకా అలా కాకుండా అట్లా కూడా పెడతాను, అది టైం ఉంది. ఇంకా ఇప్పుడైతే mentholu అయితే ఒక స్పూన్ mentholu అయితే వేయించుకుంటున్నాను. నేను awalu అయితే వేసుకోవట్లేదండి, మీ ఇష్టం, మీరు వేసుకుంటే వేసుకోండి. అందరికీ awalu అనేవి పడవు కదా, కొంతమందికి వేడి చేస్తుంటుందని నేను వేయట్లేదు. ఇంకా నెక్స్ట్ అయితే ఎల్లిపాయలు అయితే రెండు గడ్డలు అయితే వెల్లిపాయలు తీసుకున్నానండి. ఇంకా అవన్నీ పాయలు పాయలుగా తీసి పెట్టేశాను. ఇవి వీటికైతే పొట్టు అయితే తీయొద్దండి, ఇంకా తీయకోకుండా అలానే ఉంచుకోవాలి. ఫస్ట్ అయితే mentholu పట్టుకుందాము. మిక్సీ కొంచెం సాల్ట్ వేసి పట్టుకుంటే, mentholu కొన్నే ఉన్నాయి కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకొని పట్టుకుంటే మంచిగా మెదుగుతుంది. తర్వాత ఇంకా మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇందులోకి పండుమిర్చి, chintapandu, పసుపు, ఉప్పు, ఇలా మిర్చిని అయితే తుంచేసుకోండి.
సాల్ట్ వేసి ఇప్పుడైతే మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకుంటున్నా.
తొందరగా మెదిగిపోతే అట్లా పొడుగు పొడుగ్గా వేసుకుంటే ఇంకా టైం పడుతుంది కదా, టైం ఏం పట్టదు, కాకపోతే పొడుగు ఉన్నాయి కదా అనేసి తుంచేసుకోండి. ఇవి అయితే ఫస్ట్ అయితే పండుమిర్చి అయితే మంచిగా కడిగి తొడియాలు తీయకముందే కడగాలండి. కడిగి క్లాత్తో తూడ్చి అప్పుడైతే తొడిమలు తీసుకోవాలి. ఎందుకంటే ఇవి వాటర్ తొడిమలు తీసి కడిగామనుకో లోపలికైతే పండుమిర్చి లోపలికైతే వాటర్ వెళ్ళిపోతాయి. అందుకోసమని తొడిమలు తీయకముందే వీటికైతే తొడిమలు తీసుకోవాలి, కడుక్కోవాలి. కడుక్కున్నాక ఇంకా మొత్తానికైతే ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. కంపల్సరీగా పసుపు అయితే వేసుకోండి. ఇంకా ఇలా కొంచెం కొంచెం మిక్సీ పట్టుకుంటే మెంతు పొడి ఒకే దాంట్లో వేసి మిక్సీ పడతాం కదా, తర్వాతకి అంతా ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా ఇలా అంతా మిక్సీ పట్టుకున్నాక ఇంకా తాలింపు వేసుకొని వేడి వేడి అన్నంలో తింటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. అంతా ఇలాగే మిక్సీ పట్టుకోవాలి.
ఇంకా మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడైతే తాలింపు అయితే వేసుకుందాము. అందులోకి ఇలా ఒక నాలుగు కొంచెమే పెట్టుకుంటున్నానండి, ఎక్కువ పెట్టుకోవట్లేదు.
మిర్చి, minapappu, senagapappu, jeelakara, ఎల్లిపాయలు, కరివేపాకు, awalu వేసుకోవాలి.
మొత్తం ఒకేసారి పెట్టుకుంటే టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం తాలింపు పెట్టుకోండి, ఆ టేస్ట్ బాగుంటుంది. ఇంకా నేనైతే గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టుకొని దాంట్లోకి అయితే కొంచెం ఎక్కువ ఆయిల్ పోసుకోండి. అంటే మీరు పచ్చడి తాలింపు పెట్టే దానికి సరిపడా పోసుకోండి. నేనైతే దానికి సరిపడా పో పోస్తున్నాను. ఇంకా పోసేసుకొని ఇందులోకి బాగా వేడెక్కాక ఆయిల్, తాలింపు గింజలు అదే senagapappu, minapappu, jeelakara, awalu అన్నీ వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత ఎల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకోండి. అయినా మనం తాలింపు ఎలాగ వేసుకుంటామో అందరికీ తెలుసు కదా. ఇక యాస్టీజ్గా తాలింపు వేసుకొని కొంచెం చిటికెడు పసుపు అయితే వేసుకోవాలండి. ఆల్రెడీ మనం పసుపు వేసుకొని మిక్సీ పట్టుకున్నాం కాబట్టి, ఇంకా పసుపు వేసుకొని చూ మిక్సీ పట్టుకున్నాం కాబట్టి కొంచెం వేస్తే చాలు. అది ఇంకా పచ్చి వాసన అలాంటిది ఏమి ఉండదండి. మగ్గ పెట్టుకోవాలి, టూ డేస్ మగ్గ పెట్టుకొని పచ్చడి తాలింపు పెట్టుకు అప్పటికప్పుడు పెట్టుకుంటేనేమో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. నేనైతే అప్పటికప్పుడు పెట్టుకోవట్లేదు తాలింపు అనేది, టూ డేస్ ఆగి పెట్టుకుంటున్నాను. అసలు టేస్ట్ అయితే ఎంత బాగుందో, మంచిగా పుల్ల పుల్లగా బాగుంది. ఇవి పొడుగు మిర్చి ఏమో కొంచెం కారం ఉంటాయి. ఇంకా ఇందులో రకాలు ఉంటాయి, లావు పచ్చిమిర్చి కూడా, లావు పండు మిర్చి కూడా ఉంటాయి, అవి కూడా బాగుంటాయి. అసలు అవి ఇవి కలిపి పెడితే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం చిటికెడు వేసా కదా పసుపు. ఇంకా ఇప్పుడైతే పచ్చడి అయితే వేసేసుకున్నాము. రెండే గంటలు వేసుకుంటున్నానండి, ఎక్కువ వేసుకోవట్లేదు. రెండు గంటలు అయితే సరిపోతుంది. మళ్ళీ కావాలన్నప్పుడు పెట్టుకోవచ్చులే అనేసి ఇంకా మళ్ళీ పెట్టుకుందాము అనేసి కొంచెమే పెట్టుకుంటున్నాను. తాలింపు అయితే మీ ఇష్టం, మీరు ఎంత కావాలంటే అంత పెట్టుకోండి. ఇంకా ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇది వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుందండి ఈ పచ్చడ. ఇప్పుడు పెట్టుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు మంచిగా అసలు చెడిపోకుండా ఉంటుంది. కాకపోతే ఇందులో ఏంటంటే ఉప్పు అనేది చూసి వేసుకోండి. ఉప్పు సరిపోకపోతే ఖరాబ్ అయిపోతుంది, కానీ ఉప్పు సరిపోతే అసలు ఏం ఖరాబ్ కాదు. ఈ పచ్చడి అనేది చాలా రోజులు ఉంటుంది. ఇడ్లీలోకైనా, దోశలలోకైనా, ఉప్మాలోకైతే సూపర్గా ఉంటుంది. మీరు ఎప్పుడన్నా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. నాకైతే చాలా ఇష్టం, మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. టమాటా పచ్చడి టేస్ట్ లాగుంటుంది. ఇంకా నాకు చెప్తుంటేనే మళ్ళీ తినాలనిపిస్తుంది వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు, అంత బాగుంటుంది పచ్చడి అయితే. దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. ఎర్ర కారం దోశ వేస్తాం కదా, అట్లా కూడా వేసుకోవచ్చు, అంత బాగుంటుంది ఇది. ఇంకా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.
ఇలా అయితే పచ్చడి అయితే పెట్టేశాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి.
ఇది ఖచ్చితంగా వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుందండి. మీరు కావాలంటే పెట్టేసుకోండి, వన్ ఇయర్ వరకు మళ్ళీ మిర్చి వచ్చేదాకా నిల్వ ఉంటుంది. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే. మళ్ళీ ఒక ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. Bye bye.